శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 31వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే మీకు భవిష్యత్తు గురించి నూతన ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకోవడానికి సమయం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. మీరు చేసేటటువంటి ఏ పనిలో అయినా కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో మీరు రేపటి రోజున చక్కగా విజయం అనేది సాధిస్తారు. మీ మంచి పనులు మీ కుటుంబ ఖ్యాతిని అయితే రేపటి రోజున పెంచుతుంది. మరోవైపు వ్యాపారులకు ఉండేటటువంటి కొన్ని సవాళ్లు రేపటి రోజున మీరైతే ఈజీగా అధిగమించగలుగుతారు. మీ ఆర్థిక పరిస్థితి అనేది బలంగా మారేందుకు చక్కటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి పనులు మొదలు పెడతారు. జీవిత భాగస్వామి నుండి మీకు రేపటి రోజున పూర్తి మద్దతు అయితే లభించబోతోంది. కుటుంబ జీవితంలో వాతావరణం అనేది ఆహ్లాదకరంగా సాగుతుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలలో మీకు సొంత నిర్ణయాలను తీసుకుని అమలు చేయడం ద్వారా చక్కటి లబ్ధి పొందుతారు. ఆర్థికంగా మీరు ఆశించినటువంటి పురోగతి చక్కగా సాధిస్తారు. నిరుద్యోగులకు మీరు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఆశించిన విధంగా స్పందన లభిస్తుంది. అదనపు ఆదాయం అనేది వృద్ధి చెందుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఇతరుల విషయాలలో మీరు రేపటి రోజున జోక్యం అయితే చేసుకోవద్దు. సొంత పనుల మీద మీరు శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. విద్యార్థులు శ్రమ పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎంత కష్టపడి చదివితే అంత మంచి ఫలితం పొందుతారు. రేపటి రోజున మీకు ఇదివరకు ఏవైనా పనులు పెండింగ్లో పడి ఉంటే కనుక వాటిని పూర్తి చేసేందుకు సమయం అనుకూలంగా మారుతుంది. మీకు మీ బంధువుల నుంచి డబ్బులు పొందే అవకాశం ఉంటుంది. మీ ఆదాయాన్ని మీరు పెంచుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా తప్పకుండా విజయవంతం అవుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. మేషరాశి వారికి ఉద్యోగ వాతావరణం అనేది చాలా వరకు మీకు అనుకూలంగా సాగిపోబోతూ ఉంది. వృత్తి వ్యాపారాలలో కొద్దిగా రాబడి పెరుగుతుంది. ఆదాయం నిలకడగా సాగుతుంది. ఇతరుల విషయాలలో మీరు తలదూర్చకపోవడం చాలా మంచిది. ప్రముఖులతో సేవా కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను మీరు కుటుంబ సభ్యుల సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలలో ఒకటికి రెండు శుభవార్తలు మీరు వింటారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు అష్టలక్ష్మిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.